చెప్పిన మాటలు విని పాడయ్యారు. కొడుకుల విషయాలు కానీ, కూతుర్ల విషయం కానీ, భర్త విషయం కానీ, భార్య విషయం కానీ, చాలామంది ఏమంటుంటారంటే వాళ్ళ విషయాల లోపట వాళ్ళు వీళ్ళకి వ్యతిరేకమైన దిశలో ప్రవర్తించినప్పుడు, వ్యతిరేకంగా నడుచుకున్నప్పుడు, గొడవలకు దిగుతున్నప్పుడు, లేదు అంటే కొన్ని పరిస్థితుల లోపట చెడు అలవాట్లకు దగ్గర అవ్వడం, నేరాలు చేయడం, సొసైటీలో ఘోరమైన పనులు చేయడం, నలుగురు అసహించుకునే విధంగా ప్రవర్తించడం, చాలా విషయాల లోపల వాళ్ళ లైఫ్లో ఒక భయంకరమైనటువంటి పరిస్థితులకు దిగజారుతూ ఉంటారు. నలుగురు చూస్తే ఛీ అని అసహించుకునే విధంగా వాళ్ళు కొన్ని చెడు మార్గాల్లో నడుచుకోవడం, చెడు విషయాలకు దగ్గర అవ్వడం, చెడు అలవాట్లకు దగ్గర అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల విషయంలో ఎవరో చెప్పిన మాటలు విని ఎదుటి వాళ్ళ కారణంగానే, వేరే వాళ్ళ కారణంగానే మా పిల్లలు చెడిపోయారు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. భర్త విషయంలో భార్య కానీ, భార్య విషయంలో భర్త కానీ అలాగే మాటలు చెప్పడం వల్ల, చెడగొట్టే మాటలు చెప్పడం వల్ల చెడిపోయాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా చాలా విషయాల లోపల ఫ్రెండ్స్ కానీ, ఇంకా వేరే విషయాలు కానీ ఎక్కువగా ఫ్యామిలీలలో జరిగే విషయాలు ఇవి. పిల్లల విషయంలో కానీ, ఫ్యామిలీ విషయంలో, భర్త విషయంలో కానీ, భార్య విషయంలో కానీ ఇంట్లో వ్యతిరేకమైన విషయాలు మొదలైనప్పుడు ఒకరి మాట ఒకరు, ఎవరైనా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మాట వినకుండా చెడు మార్గాల్లో వెళ్తూ చెడుగా బిహేవ్ చేయడం, చెడుగా మాట్లాడడం, సొసైటీలో అందరూ అసహించుకునే విధంగా నడుచుకోవడం లాంటివి జరిగినప్పుడు ఫ్యామిలీలో చాలామంది అనేది ఏంటి అంటే ఎవరో చెడగొడితే ఆ వ్యక్తి చెడిపోయినట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళు పిల్లలు కానీ, భార్య కానీ, భర్త కానీ ఆ వ్యక్తులు చెడిపోయినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇది నిజమా? ఎంతవరకు నిజం? ఎదుటి వాళ్ళు ఎవరో చెడగొడితే ఖచ్చితంగా ఒక వ్యక్తి చెడిపోయే అవకాశం ఉంటుందా? ఇది జరిగే పనేనా? దీని వెనకాల ఉన్న అసలు కారణాలు ఏంటి? ఒక వ్యక్తి చెడిపోవడానికి హ్మ్, చెడు మార్గాల్లో నడుచుకోవడానికి, ఒక వ్యక్తి జీవితాన్ని సర్వనాశనం చేసుకోవడానికి అసలు కారణాలేంటి? ఒక వ్యక్తి తను ఉన్న మార్గం లోపట ఎదుటి వాళ్ళొచ్చి ఏవైనా విషయాలు చెప్తే, మంచి, చెడు ఏ విషయాలు చెప్పినా గానీ వినే పొజిషన్‌లో ఎవరు ఉండరు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి తను అనుకున్నది చేయాలనే ఆలోచనలు ఉంటాయి. తనకు నచ్చినవి, తనకిష్టమైనవి, తనకు కావాల్సినవి, తన మనసులో కోరికగా ఉన్న విషయాలు ఏవైనా కానీ ఉన్నప్పుడు వాటికి వ్యతిరేకమైన విషయాలు, అది ఇంట్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, తల్లిదండ్రులు కానీ, ఎవరైనా కానీ చెప్పినప్పుడు ఏమవుతుందంటే, తన కోరికకి, తన ఇష్టానికి వ్యతిరేకమైన విషయాలు వాటిని అడ్డుకునే విధంగా చెప్పినప్పుడు ఖచ్చితంగా వినే వాళ్ళకి కోపం వస్తుంది. వినే అవకాశం ఉండదక్కడ. ఎందుకంటే తనకు నచ్చింది ఒకటైతే ఇంకొకరు అది కాదు, అది కరెక్ట్ కాదని చెప్పినప్పుడు ఖచ్చితంగా కోపం వస్తుంది. ఇది సర్వసాధారణంగా మనిషి జీవితంలో ఏర్పడేటువంటి భావోద్వేగం. అదేవిధంగా ఎదుటి వాళ్ళు తనకిష్టమైన విషయాల లోపట, తనకు నచ్చిన విషయాల లోపట, తనకు కావాల్సిన విషయాల లోపట, తన మనసులో కోరికగా ఉన్న విషయాల లోపట ఎదుటి వాళ్ళొచ్చి ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళకు అనుకూలంగా, తన ఆలోచనలకి, తన ఇష్టాయిష్టాలకు అనుకూలంగా చెప్పినప్పుడు, ఆ మాటలు వినడానికి ఇష్టపడమే కాదు, ఎదుటి వాళ్ళ మీద ఒక రకమైనటువంటి అభిమానం అనేది ఏర్పడుతుంది. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయాలు. చాలామంది ఫ్యామిలీ లోపట ఎవరైనా చెడు మార్గాల్లో నడుచుకున్నప్పుడు, వాళ్ళ జీవితాలు పాడు చేసుకున్నప్పుడు, ఎవరో చెడగొడితే చెడిపోయారని చెప్పేసి మాట్లాడతారు. అది ఎంతవరకు వాస్తవం అంటే, వాస్తవానికి ఎవరైనా కానీ తనకు మనసులో ఉన్న ఆలోచనలకు అనుకూలంగా, తన ఇష్టాయిష్టాలకు అనుకూలంగా, తన మనసులో కోరికగా ఉన్న విషయాలకు అనుకూలంగా ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు మాత్రమే వాళ్ళ మాటలు నచ్చుతాయి. ఎందుకంటే తన ఇష్ట ఇష్టాలకి, తన కోరికలకి, తన ఆలోచనలకు అనుకూలంగా ఎదుటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలు వీళ్ళకు ఒక సజెషన్ లాగా మాత్రమే అనిపిస్తుంది తప్ప, గుర్తు చేసినట్టుగా ఉంటుంది తప్ప, ఎదుటి వాళ్ళు నేర్పించినట్టుగా ఉండదు. ఎందుకంటే తనకు ఆల్రెడీ తన మనసులో ఆ ఆలోచనలే, ఆ ఇష్టాలే, ఆ కోరికలే ఉంటాయి కాబట్టి ఎదుటి వాళ్ళు అవే విషయాలు, వాటికి సంబంధించిన విషయాలు తనకు అనుకూలంగా చెప్పినప్పుడు గుర్తు చేసినట్టుగా ఉంటుందే తప్ప నేర్పించినట్టుగా ఉండదు. ఎందుకంటే తన మనసులో ఆల్రెడీ అవే ఇష్టాలు ఉన్నాయి, అవే కోరికలు ఉన్నాయి, తన ఆలోచనలు కూడా అవే కాబట్టి ఎదుటి వ్యక్తి చెప్పినప్పుడు ఆ వ్యక్తి మాటలు వినడానికి ప్రయత్నిస్తాడు. మరోసారి గుర్తు చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. అంతేకాకుండా తనకు అనుకూలంగా మాట్లాడిన వ్యక్తి మీద ఎక్కడ లేని అభిమానం అనేది కూడా పెరుగుతుంది. ఆ మనిషికి చాలా దగ్గరగా, ఇష్టంగా అభిమానంతోని కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇది జరిగేది. ఒకవేళ తన మనసులో ఉన్న ఆలోచనలకి, తన ఇష్ట ఇష్టాలకి, తన మనసులో తనకు కావాలనుకున్న కోరికలకి వ్యతిరేకంగా ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు వాటిని వ్యతిరేకిస్తున్నట్టు, వాటిని అడ్డుకుంటున్నట్టుగా ఉండే విషయాలు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి మీద కోపం రావడమే కాదు, తనకు అడ్డుపడుతున్నారు, తన ఆలోచనలకు అడ్డుపడుతున్నారు, తన కోరికలకు అడ్డుపడుతున్నారు అనేటువంటి బలమైన అపోహలో పడి ఎదుటి వ్యక్తి మీద ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకుంటారు. ఎందుకు అంటే తన ఆలోచనలకి, తన ఇష్ట ఇష్టాలకి, తన కోరికలకి అడ్డుకునే విధంగా ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కోపం వస్తుంది. అది చిన్న వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, అన్ని అనుభవం ఉన్న వ్యక్తులైనా సరే ఎదుటి వ్యక్తి తన ఆలోచనలకు వ్యతిరేకంగా ఏదైనా విషయం చెప్పినప్పుడు వాటిని అడ్డుకునే విధంగా ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు, ఎదుటి వ్యక్తి యొక్క మాటలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి మీద కోపం అనేది పెరిగిపోతుంది. ఎందుకు అలా కోపం వస్తుంది అంటే ఎదుటి వ్యక్తి మాట్లాడే మాటలు తన ఆలోచనలకి, తన కోరికలకి, తన ఇష్టాయిష్టాలకి వ్యతిరేకంగాను వాటిని అడ్డుకునే విధంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి మీద కోపం వస్తుంది. తనకిష్టం ఉండదు. అంతటితో ఆగరు. ఎదుటి వ్యక్తి మీద అలాంటి మాటలు చెప్పిన వాళ్ళ మీద ఖచ్చితంగా ద్వేషాన్ని కూడా పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా సందర్భంలో అయినా వాళ్ళను దాదాపు దూరం పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఇది జరిగేది. కానీ చాలామంది ఏమంటారంటే నా పిల్లలు చెడిపోవడానికి వాళ్ళే కారణం, వాళ్ళు ఏదో చెప్పడం వల్లే వీళ్ళు విని నేర్చుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. లేదా నా భర్త ఎదుటి వాళ్ళు ఎవరో ఏదో చెప్తే దాన్ని విని నేర్చుకొని నా భర్త అలా పాడైపోయిండని చెప్పేసి భార్య భార్య వేరే వాళ్ళ మాటలు విని తనకు వ్యతిరేకంగా, తన ఫ్యామిలీలో వ్యతిరేకంగా నడుచుకుంటూ రకరకాల పరిస్థితుల్ని, భయంకరమైన పరిస్థితుల్ని క్రియేట్ చేస్తుందని చెప్పేసి భర్త అనుకుంటాడు. అయితే వీళ్ళు అనుకున్న విషయాల లోపల వాస్తవం అనేది ఏమీ ఉండదు. ఎందుకు అంటే ఎవరైనా కానీ ఒక వ్యక్తి ఒక విషయం చెప్తున్నప్పుడు, ఒక సజెషన్ చేస్తున్నప్పుడు తన ఆలోచనలకి, తన ఇష్ట ఇష్టాలకి, తన కోరికలకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే ఎదుటి వ్యక్తి యొక్క మాటలు వినడానికి, ఇష్టపడడానికి సానుకూలంగా ఉంటారు. ఎదుటి వ్యక్తి మీద అభిమానాన్ని కూడా పెంచుకుంటారు.
అదే ఎదుటి వ్యక్తి చెప్పే మాటలు తన ఇష్ట ఇష్టాలకి, తన కోరికలకి, తన ఆలోచనలకి వ్యతిరేకంగా ఉంటూ తను కావాల్సి తను కోరుకునే విషయాలకి వ్యతిరేకంగాను, తన ఆలోచనలని అడ్డుకునే విధంగాను ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి మాటలు వినడానికి ఒప్పుకోకపోవడమే కాకుండా ఎదుటి వ్యక్తి మీద ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తి మాట వింటున్నాడు అని అంటే, వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటున్నాడు అని అంటే, వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళు నడుచుకోవడం కాదు, వీళ్ళు వినడం కాదు. ఆల్రెడీ వాళ్ళ మనసులో ఒకట వాళ్ళలో అవే ఆలోచనలు, అవే కోరికలు, అవే ఇష్టాలు అనేటివి కలిగి ఉంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళు చెప్పే మాటల్ని, వాళ్ళు చెప్పే విషయాల పట్ల వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి సజెషన్స్ ఏమైనా ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేస్తారు. రెండవది వాళ్ళను కూడా ఎక్కువగా అభిమానించేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా కానీ చేసేది ఇదే. ఒక వ్యక్తి మాట ఖచ్చితంగా వింటున్నాడు అని అంటే వాళ్ళు చెప్పే మాటల్లో వీళ్ళకి ఇష్టమైన విషయాలు, వీళ్ళకి నచ్చిన విషయాలు, వీళ్ళకి నచ్చిన ఆలోచనలు మాత్రమే ఉండడం వల్ల వాళ్ళ మాటలు వింటారే తప్ప, వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళు అలాంటివి ఫాలో అవ్వడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి విషయంలోనూ అస్సలు జరగదు. అదే వీళ్ళకి వ్యతిరేకమైన విషయాలు కానీ, వ్యతిరేకమైన సజెషన్స్ కానీ ఎదుటి వ్యక్తి చెప్ చేస్తున్నప్పుడు తన ఆలోచనలకు, తన ఇష్ట ఇష్టాలకి అడ్డుకునే విధంగా ఎదుటి వ్యక్తి మాటలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మాటలు వినరు. అది జరగని పని. ఎందుకంటే వాళ్ళు వీళ్ళ ఆలోచనలకి, వీళ్ళ ఇష్ట ఇష్టాలకి అడ్డుకునే విధంగా చెప్తున్నారు కాబట్టి వాళ్ళ మాటలు వినే అవకాశం ఉండదు, ఒప్పుకోరు. పైగా వాళ్ళ మీద ద్వేషం కూడా పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది జరిగేది అలా అన్నమాట. ఎవరు కూడా స్వతహాగా ఎవరో చెప్పిన మాటలు విని ఆ మాటల్ని, ఆలోచనలు పట్టుకొని కొత్తగా నేర్చుకొని ఎవరు ముందుకెళ్ళరు. ఒక వ్యక్తి మాటలు విని తను ముందుకెళ్తున్నాడంటే ఆల్రెడీ ఎదుటి వ్యక్తి చెప్పిన విషయాలకు సంబంధించినటువంటి ఆలోచనలు, ఇష్ట ఇష్టాలు వీళ్ళ మనసులో ఉండడం వల్లే అదొక మార్గంగా ఎంచుకొని ఆ దారిలో వెళ్తుంటారే తప్ప ఎదుటి వ్యక్తి చెప్పిన మాటలు విని మాత్రం ఒక దారిని ఎంచుకోవడం అనేది జరిగే పని కాదు, జరిగే అవకాశం ఉండదు. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అంటే ఒక వ్యక్తి మాటలు వింటున్నాడు, ఒక మార్గంలో నడుచుకునే ప్రయత్నం చేస్తున్నాడంటే ఆ వ్యక్తి చెప్పే మాటలకు సంబంధించినటువంటి ఇష్టాయిష్టాలు, కోరికలు, ఆలోచనలు వీళ్ళ మనసులోనే ఉంటాయి కాబట్టి వాటిని ఫాలో అవుతూ వాటిలో తనకు ఉపయోగపడేటువంటి మార్గాలు ఏమైనా ఉంటే వాటిని అనుసరిస్తూ ముందుకు నడిచే ప్రయత్నం చేస్తాడు. ఆ మార్గంలో, ఆ దారిలో వెళ్ళే ప్రయత్నం చేస్తాడు తప్ప ఎదుటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ, ఏ వ్యక్తి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వ్యక్తి నేర్పిస్తేనే కొత్తగా నేర్చుకొని మాత్రం ఏ మార్గాన్ని ఎంచుకోడు, ఏ మార్గంలో నడవడు. అది జరగని పని. ఇది అసలు వాస్తవం అన్నమాట. చాలామంది అనుకుంటారంటే ఒక వ్యక్తి డ్రగ్స్‌కి అలవాటు అయ్యిండు, ఏమనుకుంటారంటే ఎవడో నేర్పిస్తే నేర్చుకున్నాడని. కాదు, ఆల్రెడీ ఆ డ్రగ్స్‌కి సంబంధించినటువంటి ఆలోచనలు, ఆ ఇష్టాయిష్టాలు, వాటిని అనుభవించాలనే కోరికలు వీడిలో ఉంటాయి. కాబట్టి డ్రగ్స్‌కి సంబంధించినటువంటి సజెషన్ కానీ, మార్గం కానీ, దారి కానీ ఎదుటి వ్యక్తి చూపించినప్పుడు వాళ్ళని అనుసరించే అవకాశం ఉంటుందే తప్ప, తనకి డ్రగ్స్‌కి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ తనలో లేనప్పుడు, వాటి మీద అసహ్యం అనేది ఉన్నప్పుడు, ఎదుటి వ్యక్తి చెప్పినప్పుడు ఎదుటి వ్యక్తి మీద కోపం అనేది వస్తుంది. ఆ వ్యక్తి చెప్పిన మాటలు తను అనుసరిస్తున్నాడంటే ఆల్రెడీ తనలో ఆ డ్రగ్స్‌కి సంబంధించినటువంటి విషయాల మీద కోరిక, ఇష్టం, వాటిని అనుభవించాలనే ఆలోచన ఇదివరకే ఉండడం వల్ల ఎదుటి వ్యక్తి చూపిన మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుందే తప్ప, డ్రగ్స్‌కి తనే స్వయంగా కొత్తగా వాళ్ళు చెప్పిన మాటలకి అలవాటు పడి దగ్గరయ్యి నేర్చుకోవడం అనేది అస్సలు జరగదు. డ్రగ్స్ మీద అసహ్యం అనేది వాడిలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి చెప్పినప్పుడు కోపం వస్తుంది, తిట్టే ప్రయత్నం చేస్తాడు, లేదా కొట్టే ప్రయత్నం కూడా చేస్తాడు. ఇది జరుగుతుంది, ఇది వాస్తవం. ఇదన్నమాట. డ్రగ్స్ విషయంలోనే కాదు, ఏ విషయంలో, అమ్మాయిల విషయంలో కానీ, మందు మన ఆల్కహాల్ విషయంలో కానీ, సిగరెట్ల విషయంలో కానివ్వండి, ఏ విషయంలో కానీ, చెడు తిరుగుళ్ళ విషయంలో కానీ, ఒక రౌడీలా తయారవుతున్నటువంటి కొంతమంది వ్యక్తుల విషయాన్ని కానీ తీసుకోండి. ఎదుటి వ్యక్తి చెప్పడం వల్ల తను ఆ మార్గాన్ని ఎంచుకోవడం అనేది జరగదు. తనకు నచ్చనప్పుడు ఎదుటి వ్యక్తి ఏ విషయం చెప్పినా తనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు నచ్చదు. అది మంచి అయినా సరే, చెడైనా సరే. ఎదుటి వ్యక్తి ఏదైనా విషయం చెప్పినప్పుడు తనకు నచ్చని విషయాలు కనుక ఉంటే అది మంచి అయినా చెడైనా ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి మీద కోపం అనేది వస్తుంది. వాళ్ళు చెప్పే మాట వినడం అనేది జరగదు. అదే ఎదుటి వ్యక్తి చెప్పిన మాటలు తనకు నచ్చుతున్నాయంటే ఆల్రెడీ తన లోపల అలాంటి ఆలోచనలు, అలాంటి అనుభవించాలనే కోరిక, ఇష్టాయిష్టాలు వాటి మీద ఉండడం వల్ల వాళ్ళు చెప్పే మార్గాన్ని ఎంచుకొని వాళ్ళు చెప్పిన మార్గంలో నడుచుకొని వాటిని అనుభవించాలనే ప్రయత్నం చేస్తారే తప్ప వాళ్ళ లోపల కొత్తగా నేర్చుకోవడం అనేది జరగదు. ఎదుటి వాళ్ళు చెప్తేనే వాటిని విని ముందుకు నడవడం అనేది జరగదు. ఆల్రెడీ అలాంటి మార్గాలు, అలాంటి ఆలోచనల మీద వాటిని అనుభవించాలనే కోరికలు, ఇష్టాలు ఉంటాయి కాబట్టి ఎదుటి వాళ్ళు చెప్తే వినే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఎదుటి వాళ్ళు చెప్పే విషయాల లోపల తనకు నచ్చని విషయాలు కనుక ఉండుంటే వాటిని వ్యతిరేకిస్తారు, తిడతారు, అసహించుకుంటారు, ఏదైనా చేస్తారు. అది మంచైనా సరే, చెడైనా సరే. ఇది జరుగుతుంది. ఇది వాస్తవం.